అంతర్జాతీయ పర్యావరణ దినోత్సవం పురస్కరించుకుని దుగ్గిరాల రైలుపేట మార్కెట్ యార్డు సమీపంలో ఉన్న ఆలయం వద్ద పంచాయతీ ఆధ్వర్యంలో అమ్మ పేరుతో ఒక మొక్క నాటే కార్యక్రమాన్ని గురువారం నిర్వహించారు. మొత్తం గ్రామంలో 150 మొక్కల వరకు నాటారు. సిసో, బాదం, నేరేడు, రావి, చింత, మర్రి, కలబంద వంటి మొక్కలను ప్రజాప్రతినిధులు, అధికారులు కలిసి నాటారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర వాణిజ్య విభాగం ప్రధాన కార్యదర్శి గూడూరు వెంకట్రావు, నియోజకవర్గం అధ్యక్షులు వల్లూరు నరసింహారావు, గ్రామ సర్పంచ్ బాణావత్ ఖుషీబాయ్, మాజీ ఎంపీపీ వెనిగళ్ల శ్రీకృష్ణ ప్రసాద్, దోస్త్ ఆర్గనైజేషన్ కార్యదర్శి Gadde Vasu, deputy MPDO K Jawaharlal Nehru, panchayat కార్యదర్శి K Vivekananda, Kongara Jogendra Prasad, Patibandla Sai, Kongara Sudheer, Peetha Lakshmirajyam, Naidu Baburao, Vankadara Sudhakar Gupta, sanitary inspector S Naveen, Bojja Balu Yadav, సచివాలయ సిబ్బంది కీర్తి, జాహ్నవి, శ్యామల, హనుమంతరావు, గ్యాస్ సిబ్బంది, పారిశుద్ధ్య కార్మికులు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా అధికారులు, నాయకులు మాట్లాడారు.
ఈరోజు ప్రపంచ పర్యావరణ దినోత్సవం సందర్భంగా ఈ మొక్కలు నాటడం అనే కార్యక్రమం మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చేపట్టింది. దీనిలో భాగంగా ఈరోజు దుగ్గిరాలలో మన కూటమి నాయకులతో మన సర్పంచ్ గారి ఆధ్వర్యంలో ఈ మొక్కలు అంటే 2000 మొక్కలు ఇచ్చారు టార్గెట్ మన మండలానికి. ఆ మొక్కలు కూడా అన్నీ కూడా నాటడం జరిగింది. ఇంకా మన ప్రపంచ పర్యావరణ దినోత్సవంలో భాగంగా మొక్కలు నాటడమే కాదు, మన ఇంటి పరిసరాలు కూడా పరిశుభ్రంగా ఉంచుకోవాలనేది కూడా కాన్సెప్ట్ మనందరూ మన ప్రజలకు కూడా తెలియాలి. అది కూడా అవేర్నెస్ వస్తే ఇంకా బాగుంటుంది. ఈ విధంగా మనం చేయగలిగితే అంత సక్సెస్ అయిద్దని కోరుకుంటున్నాను. ఇంతటితో.
అంతర్జాతీయ పర్యావరణ దినోత్సవం సందర్భంగా మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఉత్తర్వుల మేరకు వన మహోత్సవం అనేటువంటి కార్యక్రమాన్ని కూడా ఈ రోజున ప్రారంభించుకుంటున్నాం. ఈ కార్యక్రమంలో భాగంగా మన రాష్ట్రం మొత్తం మీద కోటి మొక్కలు నాటాలనేటువంటి మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు, పర్యావరణ శాఖ మంత్రి అయినటువంటి ఉప ముఖ్యమంత్రి వర్యులు వారి ఆదేశాలకు, వారి ఆలోచనకు అనుగుణంగా మన గ్రామ దుగ్గిరాల గ్రామ పంచాయతీలు ఈ రోజున 150 మొక్కల్ని ప్లాన్ చేయడానికి ప్రణాళికలు సిద్ధం చేసి మొక్కలను కూడా ఉంచుకొని నాటించేటువంటి కార్యక్రమం ఈరోజు గ్రామ పెద్దలు, పంచి గారు, కూటమి నాయకులందరి ఆధ్వర్యంలో ఈరోజు ఈ కార్యక్రమాన్ని ప్రారంభించుకుంటున్నాం. ఆ సందర్భంగా ఇక్కడ రైలుపేట ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి వారి గుడి వద్ద నుంచి కొన్ని మొక్కలు ప్రారంభిస్తున్నాం. ఈ తర్వాత గ్రామంలో వివిధ ప్రాంతాల మొత్తంలో ఈ రోజున 150 మొక్కలు మనం ప్లాన్ చేయడానికి ప్రణాళికలు సిద్ధం చేసి ఉన్నాం. సాయంత్రం లోపల వాటన్నిటిని కూడా ప్లాన్ చేయడం జరుగుతుందని తెలియజేసుకుంటున్నాం.
ఈరోజు ప్రపంచ పర్యావరణ దినోత్సవం సందర్భంగా అమ్మకి ఒక మొక్క అనే కార్యక్రమంలో భాగంగా మన ఎన్డీఏ కూటమి ఆధ్వర్యంలో మన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి కోటి మొక్కల కార్యక్రమాన్ని పిలుపు మేరకు దుగ్గిరాల గ్రామంలో, దుగ్గిరాల మండలంలో ఈరోజు వెంకటేశ్వర స్వామి గుడి దగ్గర ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. మంచి ఆనందదాయకం. ఏదైతే మన నాయకులు కానివ్వండి, మన ఆచరణ, మన ప్రభుత్వం చేస్తున్న మంచి పర్యావరణాన్ని ఎప్పుడూ మనం శుభ్రంగా అట్టిపెట్టుకోవాలి, పర్యావరణాన్ని కాపాడుకుంటూ ముందుకెళ్ళాలనే మంచి లక్ష్యంతో ఈ ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి మీరు గమనిస్తూనే ఉన్నారు. ఎన్నో కార్యక్రమాలు ప్రతి నెల మూడో శనివారం నాడు అనేక కార్యక్రమాలు ఒక్కొక్క వారం ఒక్కొక్క కాన్సెప్ట్ తీసుకొని ఈ పర్యావరణాన్ని ఎలా మనం పరిరక్షించాలి, ఎలా మన శుభ్రత పాటించాలి, ఈ ప్రజల ఆరోగ్యం ఎలా కాపాడాలి అనే దాని మీద మన నాయకులు కూటమి ప్రభుత్వం చేస్తున్న విశేషమైన అవిరళ కృషికి మనం కూడా వాళ్ళకి తోడుండి ఇటువంటి కార్యక్రమాల్లో మనం పాల్గొని మొక్కలను నాటి, మొక్కలను పెంచి, మొక్కలు నాటడమే కాదు అది పెంచే బాధ్యత కూడా మనమే తీసుకోవాలని చెప్పేసి నేను తెలియజేస్తున్నాను. మన గ్రామ ప్రజలకు కూడా నేను చెప్పేది ఏంటంటే, మన ఇంట్లో వేస్ట్ని తీసుకొచ్చి కాలంలో వేయొద్దు. మనం చక్కగా గ్రీన్ అంబాసిడర్ వస్తున్నారు, ఇంటి ఇంటికి వస్తున్నారు, వాళ్ళకి ఒక పొడి చెత్త తడి చెత్త కార్యక్రమం కూడా మనం చేపట్టాం. ఆ కార్యక్రమంలో ఏ పొడి చెత్త పొడి చెత్తగాను, తడి చెత్త తడి చెత్తగాను పెట్టి వాళ్ళు తీసుకెళ్తున్నారు. చక్కగా మనం సహకరిస్తున్నారు. పంచాయతీ వాళ్ళు ఎంతో కృషి చేస్తున్నారు. చక్కగా ఈ కార్యక్రమాన్ని మనకు వేస్ట్ మేనేజ్మెంట్ షెడ్ ఉంది, చక్కగా కార్యక్రమం ఉంది. కనీసం మన గ్రామం వరకైనా మీరు తెలుసుకొని ఈ గ్రామంలో ఎటువంటి పర్యావరణానికి జరగకుండా మీరు సహకరిస్తారని గ్రామ ప్రజలందరూ నేను వేడుకుంటూ నాకు ఈ అవకాశం.
చక్కగా మొక్క పర్యావరణ దినోత్సవం సందర్భంగా అమ్మ పేరుతో ఒక మొక్క నాటడం మన గ్రామ పెద్దలు, గ్రామ ప్రజలు, అదేవిధంగా కూటమి ప్రభుత్వం నిర్వహించి గొప్ప కార్యక్రమంలో ఇచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, పర్యావరణ దినోత్సవం మన ఇంటినే కాదు చుట్టుపక్కల వాతావరణం కూడా పరిశుభ్రంగా ఉంచుకోవాలని ఈ సందర్భంగా ప్రతి ఒక్కరు భాగస్వాములుగా భావించి ప్రతి ఒక్కరు పర్యావరణం రక్షించుకోవాలి. ఇప్పుడు పెరుగుతున్న ఫాస్ట్ జనరేషన్లో మొక్క నాటడం, ఒక చెట్టుని అమ్మ పేరుతో ఒక మొక్కను నాటి ప్రతి ఒక్కరు ఇలాంటి కార్యక్రమం నిర్వహించుకొని ఇలాంటి మన ప్రభుత్వం వచ్చిన తర్వాత పర్యావరణం గురించి ఎంతో శ్రద్ధ తీసుకొని చక్కగా కార్యక్రమం నిర్వహిస్తున్నారు. ఈ సందర్భంగా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు ప్రపంచ పర్యావరణ దినోత్సవం సందర్భంగా మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు మొత్తం రాష్ట్రం మొత్తం కోటి మొక్కల వన మహోత్సవం పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా దుగ్గిరాల గ్రామ పంచాయతీ వారి ఆధ్వర్యంలో మాకే నామ్ ఎక్ పేడ్, అమ్మ పేరుతో ఒక మొక్క అనే ఒక కార్యక్రమాన్ని అత్యద్భుతంగా చేపట్టి గ్రామ పెద్దలు, కూటమి నాయకులు, అలాగే దోస్త్ తరపున, ఇన్సాన్ గ్యాస్ ఏజెన్సీ తరపున అందరం కూడా ఈరోజు మొక్కలు నాటే కార్యక్రమంలో పాల్గొనడం మాకెంతో గర్వకారణంగా ఉంది. అలాగే ప్రపంచ పర్యావరణ దినోత్సవం సందర్భంగా గ్రీనరీ పెంచడం అనేదే కాకుండా ప్లాస్టిక్ని నిషేధించి ప్లాస్టిక్ రహిత సమాజానికి కూడా అందరం తోడ్పడాలి. ఇంటి పరిశుభ్రంగా ఉంచుకోవాలి పరిసరాలని. అలాగే మురుగునీటిని వీటన్నిటినీ కూడాను ఎప్పటికప్పుడు రాబోయేది మరి వర్షాకాలం కాబట్టి ఎటువంటి అంటువ్యాధులు సోకకుండా తగు జాగ్రత్తలు ప్రజలందరూ తీసుకోవాలి. ఆ విధంగా దుగ్గిరాల గ్రామ పంచాయతీ వారు కూడా సహకరిస్తారు, జాగ్రత్తలు తీసుకుంటారని ఆశిస్తూ ధన్యవాదాలు.
నమస్కారం. ఈరోజు పర్యావరణ దినోత్సవం సందర్భంగా మొక్కలు నాటే కార్యక్రమం దుగ్గిరాల పంచాయతీ వారు చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న కార్యకర్తలందరికీ ధన్యవాదాలు. నేను దాదాపు 15 సంవత్సరాల నుంచి కూడా ఈ మొక్కలు నాటే కార్యక్రమాన్ని నేను బీజేపీ మండల ప్రెసిడెంట్గా ఉన్నప్పటి నుంచి కూడా నిర్విఘ్నంగా నిరంతరాయంగా కొనసాగిస్తున్నాం. మొక్క నాటే కార్యక్రమం చిన్న చిన్న మొక్కలు నాటడమే కాదు, పర్యావరణానికి మేలు చేసే విధంగా అన్ని చేపట్టాలి. మీరు ఉదాహరణకి సముద్ర తీరాలు కానీ నదీ తటాలు కానీ కంప్లీట్గా ప్లాస్టిక్తో పోయి ఉన్నాయి, నిండిపోయి ఉన్నాయి. ముందు వాటిని తీసేసి ప్లాస్టిక్ని నిర్మూలించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. సేవా సంస్థలు, ఎన్సిసి, స్కౌట్సు, పారిశుద్ధ్య సిబ్బంది అందరూ ఒక మండల స్థాయిలో ఒక ప్రత్యేకమైన కార్యక్రమం తీసుకుని ఈ ఈ ప్లాస్టిక్ని నిర్మూలించాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తూ, పర్యావరణాన్ని పెంచాలంటే జీవ వైవిధ్యం కావాలి. జీవ వైవిధ్యం ఎట్లా ఏర్పడుతుంది? పెద్ద వృక్షాలు కావాలి. పెద్ద పెద్ద వృక్షాలు పెద్ద వృక్షాలను పెంచాలి. తదుపరి ఈ హెలికాప్టర్ల ద్వారా సీడ్ బాల్స్, విత్తనాలని ఈ కృష్ణ గోదావరి నది పరివాహక ప్రాంతాల్లో విస్తారంగా నాటించాల్సిన అవసరం ఎంతైనా ఉంది.
దుగ్గిరాల మండలం చిలువూరు గ్రామ పంచాయతీ ఆధ్వర్యంలో అంతర్జాతీయ పర్యావరణ దినోత్సవాన్ని పురస్కరించుకుని మొక్కలు నాటే కార్యక్రమం నిర్వహించారు. గ్రామం నుంచి కాజుకు వెళ్లే లింకు రోడ్డులో 60 మొక్కలను నాటారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ షేక్ జబీన్, గ్రామ అధ్యక్షులు తోటకూర సీతారామయ్య, రాష్ట్ర మైనార్టీ నాయకులు ఎండి నిజాముద్దీన్, మాజీ జడ్పీటీసీ సభ్యురాలు ఏళ్ల జయలక్ష్మి, ఎడ్ల రామారావు, ఎంపీటీసీ సభ్యురాలు చిలువూరు మరియరోజమ్మ, చిలువూరు యేసుపాదం, చిలువూరు శేషగిరి, పంచాయతీ కార్యదర్శి శరత్, సచివాలయ సిబ్బంది, పారిశుద్ధ్య కార్మికులు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా జబీన్, జయలక్ష్మి మాట్లాడారు.
ఈరోజు ప్రపంచ పర్యావరణ దినోత్సవం సందర్భంగా జూన్ 5వ తారీఖున ప్రతి సంవత్సరం ఈ కార్యక్రమాన్ని జరుపుకుంటున్నాం. దుగ్గిరాల మండలంలోని చిలువూరు గ్రామంలో అధికారులు, కూటమి తెలుగుదేశం పార్టీ నాయకులు అందరూ కలిసి ఈరోజు అమ్మ పేరుతో ఒక మొక్కను నాటాం. మొక్కని నాటండి, కాలుష్యాన్ని తగ్గించండి, చెట్లను పెంచండి, ఆరోగ్యంగా సంతోషంగా ఉండండి. ప్లాస్టిక్ సంచులు, ప్లాస్టిక్ని అరికట్టుదాం. కాలంలో అన్ని చోట్ల ఇంకుడు గుంట్లను ఏర్పాటు చేసుకుందాం, చెట్లను రక్షిస్తాం. ఈ అవకాశం ఇచ్చిన మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, IT మరియు విద్యాశాఖ మంత్రి శ్రీ నారా లోకేష్ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
దినోత్సవంగా ఈరోజు మన చిలువూరు గ్రామంలో పంచాయతీరాజ్ వారి డిపార్ట్మెంట్ సహకారంతో గ్రామమునందలి లింక్ రోడ్లో మనం వాళ్ళ మొక్కలు నాటడం అనే కార్యక్రమం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారి ఆదేశానుసారం ఈ రోజున మరి మన రాష్ట్రంలో ప్రతి ఒక్కటి కూడా ఆహారం కానీ ప్రతి ఒక్కటి కలుషితమైన ఈ రోజుల్లో మనం పీల్చే గాలినైనా స్వచ్ఛందంగా మనం అందుకోవాలని సదుద్దేశంతో మన ముఖ్యమంత్రి వర్యులు మరి ప్రోగ్రాం ఏర్పాటు చేయడం జరిగింది. మనం ఒకసారి ఆలోచించుకున్నట్టయితే మనం చూస్తూ ఉన్నాం, ఢిల్లీలో కానీ కొన్ని కొన్ని చోట్ల వాయు కాలుష్యం ఎంత స్థాయిలో పెరిగిపోయింది, ఈ వాయు కాలుష్యం వల్ల ప్రజలు ఎంత ఇబ్బందులు పడుతున్నారని గమనిస్తూ ఉన్నాం. కొన్ని కొన్నిసార్లు ఢిల్లీలో వాహనాలన్నింటినీ కూడా ఆపేసి మరి అక్కడ గాలిని శుద్ధంగా ఉంచుకోవడం కోసం ఎంత ఇబ్బంది అనేది మనం చూస్తూ ఉన్నాం. మనకి ఇంకా ఇది లేదు కాబట్టి మనకు తెలియట్లేదు, దాని విలువ అనేది తెలియటం లేదు. కాబట్టి తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ కూడాను ఒక మొక్కను నాటి మనం దాన్ని దత్తు తీసుకున్న మొక్క పెరిగేదాకా కూడాను సంరక్షణ, ప్రతి ఒక్కరూ ఇంటికి ఒక మొక్క నాటినా చాలు, ప్రతి ఒక్కరూ కూడాను స్వచ్ఛమైన గాలి పీల్చుకోవడానికి అవకాశం ఉంది. మనకే కాదు మన రాబోయే తరాల వారికి కూడా మంచి ఆరోగ్యాన్ని ఇచ్చేవాళ్ళం అవుతాం. కాబట్టి దృష్టిలో పెట్టుకుని ప్రతి ఒక్కరూ కూడాను ముందడుగు వేయాలని చెప్పేసి, భావి భారతం కూడా చక్కగా స్వచ్ఛాంధ్ర వైపు మళ్ళాలని చెప్పేసి.